Welcome to Ramoj TV. సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతం చేద్దాం. YCP BC cell regional coordinator BC Ramesh Goud బడుగు బలహీన దళిత గిరిజన అణగారిన వర్గాలకు విద్య, వైద్య, రాజకీయ అవకాశాలు కల్పించిన సామాజిక విప్లవ సృష్టికర్త సీఎం జగన్మోహన్ రెడ్డి అని YCP BC cell regional coordinator BC Ramesh Goud అన్నారు. గురువారం స్థానిక R&B అతిథి గృహంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శుక్రవారం అనంతనగరంలో ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈ అనంతపురం నియోజకవర్గంలో అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మూడు రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నీడన సామాజిక సాధికార బస్సు యాత్రని విజయవంతం చేయాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను మరి ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరినీ, సోదరిమణులందరినీ ప్రతి ఒక్కరిని సవినయంగా విన్నవించుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ సమాజంలో తరతరాలుగా దశాబ్దాలుగా సరైనటువంటి విద్యకు దూరంగా, నాణ్యమైనటువంటి ఆరోగ్యానికి దూరంగా, రాజకీయ అవకాశాలు అంటే ఏమిటో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో దశాబ్దాలుగా గడిచిపోయాయి. మరి ఈ 4.5 సంవత్సర కాలంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకి, ఎస్టీలకు, మైనార్టీలకు, పేదలందరికీ సామాజిక న్యాయాన్ని, సమానత్వాన్ని, సామాజిక భద్రతను, ఆర్థిక భద్రతని మరి వేలాది మందికి రాజకీయ అవకాశాలను కల్పించి ఈ రాష్ట్రంలో సామాజిక విప్లవ సృష్టికర్త అయినాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మా వర్గాలకి మంచి నాణ్యమైనటువంటి విద్యనైతేనేమి, ఆరోగ్య రంగంలో అయితే విప్లవాత్మకమైన మార్పులు అయితేనేమి, రాజకీయ రంగంలో అయితే ఈ దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా మమ్మల్ని అందరినీ హక్కున చేర్చుకొని వేలాది మందికి నాయకత్వ పగ్గాలు అప్పచెప్పి కేవలం సామాజిక న్యాయం అనేటటువంటి పదం గతంలో ఒక నినాదంగా ఉండేటటువంటి పదాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానంగా మార్చినటువంటి చరిత్ర శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే గతంలో కూడా మనం చూశాం, ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం కాలంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి విధానాలపైన కూడా మన కళ్ళారా చూశాం. అప్పటి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో కేవలం జన్మభూమి కమిటీల పేరుతోనూ లేదంటే కాల్మనీ పేరుతోనూ కొంతమంది నాయకులను పేద ప్రజల యొక్క ఆర్తనాదాలని వారు అవకాశంగా మలుచుకుంటూ ఉంటే, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం సంక్షేమ విప్లవాన్ని సృష్టించి నాయకులను అధికారులని ప్రతి గుమ్మం దగ్గరికి పంపించి మేమున్నాము అనేటటువంటి ఒక భరోసాని కల్పిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా గతంలో ఎక్కడో అమరావతి చుట్టూ ఉన్నటువంటి కేవలం 19 గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి పేరుతోనూ లేకపోతే తన యొక్క అనుచరులకు రియల్ ఎస్టేట్ పేరుతోనూ 5 సంవత్సరాల కాలం గడిపితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 15,000 గ్రామాలకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధి, సమగ్రమైనటువంటి సంక్షేమం చూపిస్తూ ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, మరొక పక్క సామాజిక న్యాయం, ఈ మూడు అంశాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలుగా మార్చినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అదే సందర్భంలో ఈ మన అనంతపురం నియోజకవర్గంలో కూడా గతంలో జరిగినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం మన కళ్ళ ద్వారా చూస్తున్నటువంటి అనంతపురం నియోజకవర్గ పరిస్థితి అనేటటువంటిది ఏ విధంగా ఉంది. ఒకప్పుడు అభివృద్ధి అనేది కేవలం ఏదో 4 కూలల్లో కేవలం డివైడర్లు తీసి వేసినటువంటి పరిస్థితులు అప్పుడు చూస్తే, ఇప్పుడు ఒక పక్క అనంతపురం నియోజకవర్గంలో కనీ విని ఎరుగుని రీతిలో అభివృద్ధిని మన కల్లారా మనమందరం చూస్తూ ఉన్నాం. అదే సందర్భంలో అతి ముఖ్యంగా ప్రజలు కష్టాలు పడుతూ ఉన్నప్పుడు, ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు, ప్రజలు సమస్యల్లో ఉన్నప్పుడు, కరోనా సమయంలో మనమందరం చూశాం, లేదంటే వరదలు వచ్చినప్పుడు మనమందరం చూశాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినప్పటికీ ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఒక నిబద్ధతతో, ప్రజల పట్ల ఒక అంకిత భావంతో, ఒక క్రమశిక్షణ కూడినటువంటి నాయకుడిగా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధితో పాటు సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఈ సామాజిక బస్సు యాత్రని ప్రతి ఒక్కరం కలిసి విజయవంతం చేసుకోవాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మన బిడ్డల భవిష్యత్తు దృష్ట్యా మనకు ఎవరైతే మంచి చేస్తూ ఉన్నారో, మనకు ఎవరైతే వెన్నుదన్నుగా ఉంటున్నారో, ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మా వెనకాల బలహీన వర్గాల వెనకాల ఒక దమ్మున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేటటువంటిది సగర్వంగా ఈరోజు అనుకునేటువంటి సందర్భంలో ఇటువంటి ముఖ్యమంత్రిని, మనకు మంచి చేసేటటువంటి ముఖ్యమంత్రి కోసం, మనకు మంచి చేసేటటువంటి నాయకుల కోసం, మనకు అండగా దండగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి కోసం మనం కూడా.